వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ మామూలుగా దేశంలోనే ఇంత భారీ స్కామ్ అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన లిక్కర్ స్కామ్ ప్రపంచంలోనే అతిపెద్ద స్కామ్. మునుపెన్నడు మనం ఎప్పుడు విని ఎరగల అంత భారీ స్కామ్ అది. ఇప్పుడు ఆ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు నర్రెడ్డి సునీల్ రెడ్డి పేరు బయటకు వచ్చింది. ఆయన బినామీ కంపెనీ మీద దాడి చేస్తే సుమారుగా నాలుగు పెద్ద అట్టపెట్లు డాక్యుమెంట్లు దొరికినాయి. ఆ డాక్యుమెంట్లలో జగన్మోహన్ రెడ్డి దోచుకున్న లక్షల కోట్లు ఏ ఏ దేశంలో ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎలా రూటింగ్ చేశారు, సమగ్రంగా ఆ డాక్యుమెంట్లో పొందుపరిచి ఉన్నాయని చెప్పి సమాచారం. నర్రెడ్డి సునీల్ రెడ్డి ఎవరు, అతని పేరు మీద ఉన్న కంపెనీలకు అసలు ఓనర్ ఎవరు, ఈ లిక్కర్ స్కామ్ ఏంటి, దీనికి అంతు దారి ఉందా, చీమల పొట్టలోంచి చీమలు వచ్చినట్లు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్ ఒక్కొక్కడు బయటకు వస్తున్నారు. ఇంతమందిని విచారించి అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎప్పుడు చేరే అవకాశం ఉంది, సమగ్రంగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ ప్రపంచంలోనే భారీ స్కామ్. మామూలుగా అందరూ దేశంలో పెద్ద స్కామ్ అంటున్నారు, కానీ నా ఉద్దేశం అయితే ప్రపంచంలోనే పెద్ద స్కామ్. ఎందుకంటే పెద్ద స్కామ్ ఎవరు చేసి ఉండలేదు ఇంతకుముందు ఎప్పుడు. స్వల్పకాలంలో అది పదవులను అడ్డం పెట్టుకుని దాన్ని ఎట్లా చూస్తారు? ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి అనేవాడు ఎవరు, అతని పేరు మీద అన్ని వేల కోట్ల రూపాయల కంపెనీలు ఉండకల కారణం ఏంటి, ఎవరు బినామీ అయి ఉండొచ్చు అంటారు?
మీరు ప్రస్తావించినట్టుగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద scam liquor scam, Andhra Pradesh liquor scam. ఇందులో సిట్టు వాళ్ళు దూకుడుగా వ్యవహరిస్తున్న సందర్భంలో రోజుకొక కొత్త పేరు, రోజుకొక కొత్త మలుపు, రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తూ ఉంటే మనం ఆశ్చర్యపోతున్నాం. సో ఇది ఇంకా ఎంతకాలం ఇట్లా లాగుతూ ఉంటే వస్తూనే ఉన్నారు. సో చివరాఖరికి అంతిమ లబ్ధిదారు దగ్గరికి ఎప్పుడు వస్తుంది అనేది జనమంతా ఆతృతగా ఎదురు చూస్తున్న వేళ ఇప్పుడు లేటెస్ట్గా మనకు వెలుగులోకి వచ్చిన కొత్త పేర్లు మనం ఒకసారి పరిశీలించినట్టయితే, సిట్టు వాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానందరెడ్డి దగ్గరికి రీచ్ అయ్యారు. కొంతమంది సమాచారం ఇచ్చిన దాని మీదట, విజయానందరెడ్డి చెప్పిన దాని మీదట మనకి వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే, లిక్కర్ స్కాము అది పెద్ద స్కాము, అందులో రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఏది స్కామ్ అంటే ఏదో కమిషన్లు తీసుకోవటం వరకే వదిలిపెట్టలా, అందులో ట్రాన్స్పోర్టేషన్లో ఒక స్కాము, బాటిల్స్లో ఒక స్కాము, క్యాప్స్ మూతల్లో ఒక స్కాము, హాలోగ్రాముల్లో ఒక స్కాము, అందులో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఒక స్కాము, ఇట్లా రకరకాల సెగ్మెంట్స్గా డివైడ్ చేసి మొత్తం మన వాళ్ళందరికీ పనిచేశారు. సో విజయానంద రెడ్డి ఇచ్చిన సమాచారం ప్రకారం ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ మేనల్లుడు సీను అని అతన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాడు ఇందులో, అది కూడా ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్.
రెండోది, రాయలసీమ ప్రాంతానికి వచ్చినప్పుడు గుడ్ మార్నింగ్ ధర్మారం అని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒక అతను వెలుగులోకి వచ్చాడు. గుంటూరు పల్నాడు జిల్లాలో బాగా మాటగారిగా ఉన్న అంబటి రాంబాబు, నాకేం భయం లేదు అరెస్ట్ చేస్తారా అని అంటుంటాడు ఎప్పుడు. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళంతా ఇంతకుముందు అంతే అన్నారు, అది వేరే విషయం. సో ఆయన ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాడు. కారుమూరి నాగేశ్వరరావు వాళ్ళ కొడుకు ఒక అతను వెలుగులోకి వచ్చాడు. ఇట్లా రకరకాల వ్యక్తులు, కొత్త వ్యక్తులు కొత్త వ్యక్తుల ద్వారా వెలుగులోకి వచ్చారు. ఈ ట్రాన్స్పోర్టేషన్లో వీళ్ళు కేసు చేసిన స్కామ్ ఏంటంటే, ట్రాన్స్పోర్టేషన్లో సిగ్మా లాజిస్టిక్స్ అతనికి కసిరెడ్డి రాజరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయనకి సంబంధించిన లాజిస్టిక్స్కి మెయిన్ కాంట్రాక్ట్. ఆయన సబ్ కాంట్రాక్ట్ ఇచ్చాడు వీళ్ళకి, ఆయనకి ఫైవ్ పర్సెంట్ వస్తుంది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఇందులో transportation of liquor for case thirteen rupees ఉండే, దాన్ని thirty four race thirty four rupees చేశారు, పెంచేశారు. అందరు పంచుకోవాలి కదా. సో అందులో భాగంగా వీళ్ళందరూ కాంట్రాక్ట్ తీసుకొని లబ్ధి పొందారు. ఒక ఎత్తు అయితే రెండు వందల యాభై కోట్లు వీరు ఒక్కొక్కరు సంవత్సరానికి లబ్ధి పొందినట్టుగా వెలుగులోకి వచ్చింది. దాని తర్వాత ఎస్
సంవత్సరానికి అంటే సుమారుగా పన్నెండు వందల యాభై కోట్లు.
కోట్లు. ఇది కాకుండా రకరకాలు ఉన్నాయి అందులో. సపోజ్ మ్యాన్ పవర్ చూద్దాం. ఒక్కొక్క షాప్కి నలుగురు మ్యాన్ పవర్ అన్నారు, ఒక్కొక్కరికి పదిహేను వేలు పర్ హెడ్ పర్ మంత్. పదమూడు వేల మందిని రిక్రూట్ చేసినట్టుగా రికార్డులో చూపించారు. రిక్రూట్ చేసింది ఎనిమిది వేల మందే. సో రిమైనింగ్ అమౌంట్ అంతా పర్ మంత్. మళ్ళీ ఇందులో పిఎఫ్ ఈఎస్ఐ కట్ చేశారు, వాళ్ళకి ఇవ్వలేదు, అది వేరే విషయం, మళ్ళీ అదొక స్కాము. ఇట్లా రకరకాల స్కామ్స్లో తీసుకున్నందు ఒక ఒక పార్ట్ అయితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంతు వచ్చేసరికి ఆయన ఆయన కొడుకు కరికి కలిసి భారీ ఎత్తున ఈ లిక్కర్ స్కాము పంచటాలు వ్యవహారాలు చేశారు. ఆయన ఒక ల్యాండ్ రెండు వందల యాభై ఎకరాలు ఆరు కోట్లు కొని ఇరవై ఆరు కోట్లకి అరవిందో ఫామ్కి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డికి అమ్మటం ఒక పార్ట్ అయితే, తిరుచానూరు ప్రధాన పూజారి దగ్గర రెండు ఎకరాల అరవై తొమ్మిది గుంటల ల్యాండ్ ఒకటి తక్కువ రేటుకి కొని ఆ పూజారికి పైసలు ఇవ్వకుండా ఎగదొబ్బేసి దానివల్ల ఇరవై ఆరు కోట్లు లబ్ధి పొందినట్టుగా మళ్ళీ ఇట్లా రకరకాల వెలుగులోకి వస్తూనే ఉన్నాయి.
అంటే సెంటు కుంట వదిలిపెట్టలా, వందల ఎకరాలు కూడా వదిలిపెట్టలా, దొరికింది ఏది వదిలిపెట్టలా.
ఎక్కడ వదిలిపెట్టలా, భారీగా అసలు ఒకటని మనం చెప్పలేకపోతున్నాం. అసలు ఎంత టైం పడుతుందో కూడా, ఎంతమంది వెలుగులోకి వస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా మనకు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే నర్రెడ్డి సునీల్ రెడ్డి. ఇతను ఎవరు, ఏం కథ? ఒక సాధారణ వ్యక్తి అసాధారణమైన స్థాయికి పది కంపెనీల ఓనర్ ఎలా అయ్యాడు? ఇది ఒక ఆదర్శంగా అందరూ చూస్తున్నటువంటి అంశం. ఏం జరిగింది? ఇతను జగన్ రెడ్డి గారికి జైల్ మేట్. ఎంఆర్ ప్రాపర్టీస్ అనేది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారీ స్కామ్, పదివేల కోట్ల స్కామ్. అందులో నూట ముప్పై ఆరు కోట్లు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్ రెడ్డి గారికి ఉపయోగపడే విధంగా ఇందులో ఇరుక్కున్నారు. ఇద్దరు కలిసి చంచల్ కూడా జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నంతకాలం ఈ సునీల్ రెడ్డి బెయిల్ పిటిషన్కి అప్లై చేయాలి, ఎందుకంటే ఆయనకి సేవ చేసుకుంటూ జైల్లోనే ఉన్నాడు. ఆ అభిమానంతో ఆ కళ్ళల్లో ఆయన ఆనందం కోసం జైల్లోనే సేవ చేసుకున్నాడు కాబట్టి జైలు నుంచి బయటకు వచ్చినాక అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేత రకరకాల సూట్ కేస్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, పేపర్ కంపెనీలు ఫ్లోట్ చేసి లిక్కర్ స్కామ్ను అందులోకి మళ్లించి అక్కడి నుంచి విదేశాలకి తరలించినట్టుగా వెలుగులోకి వస్తూ ఉంది. రెండు వేల కోట్లు దుబాయ్ అంటున్నారు, రెండు వేల కోట్లు ఆఫ్రికా కంట్రీస్ అంటున్నారు. ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించిన ఒక పార్ట్ అయితే, వీళ్ళ బామ్మర్ది ఇంకొకరు ఉన్నారంట, సందీప్ రెడ్డి.
సంగారెడ్డి దగ్గర ఇస్మాయిల్ ఖాన్ పేటలో ఆయనకు సంబంధించిన కంపెనీస్ మళ్ళీ సోదా చేశారు నిన్న లేటెస్ట్. ఈ సునీల్ రెడ్డికి సంబంధించిన కంపెనీలు మనం ఒకసారి చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పేపర్ కంపెనీ అన్నీ ఒకే అడ్రస్ ఉంటాయి, కానీ కంపెనీ ట్రాన్సాక్షన్స్ అవన్నీ యాక్టివిటీస్ ఏముండవు. ఇప్పుడు ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ అని ఒక సంస్థ స్థాపించారు. ఇందులో ఈ సునీల్ రెడ్డి ఒక డైరెక్టర్ అయితే చిన్న సజ్జలు ఉన్నాడు, సజ్జల భార్గవ్ రెడ్డి, ఆయన ఒక డైరెక్టర్ ఇందులో.
భార్గవరెడ్డి
మరి ఏంది ఆ సంస్థ చేసే కార్యకలాపాలు ఏంటనేది లేదు, ఊరికే అడ్రస్ ఉంది, ఆ మనీ ట్రాన్సాక్షన్స్ అయినాయి. అదేవిధంగా green smart infra, green tech engineering systems, Shekhar foundation, green tech enterprises, green card media, Violeta furnitures, green smart, Jennis petrochemicals and logistics, green fuel global trading, ఇట్లా రకరకాల పేర్లతోటి కంపెనీలు పెట్టేశాడు. అందులో నుంచి అంతిమ లబ్ధిదారుడికి పైసలు చేర్చారు. ఈయన ఫాదరు నర్రెడ్డి సునీల్ రెడ్డి ఫాదరు సంగిరెడ్డి, ఆయన ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ. ఆయన భారతీ రెడ్డి గారికి చుట్టం కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి రికమెండ్ చేసి జగన్ రెడ్డి గారి కంపెనీలో ఒక చిరు ఎంప్లాయీగా ఉద్యోగం సంపాదించుకొని జగన్ రెడ్డి గారికి ఆంతరంగిక సేవకుడిగా మారి ఇన్ని కంపెనీలకి ఓనర్గా అవతారం ఎత్తి సూట్ కేసు కంపెనీల ద్వారా లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని జగన్ రెడ్డి గారికో లేకపోతే అంతిమ లబ్ధిదారులకో సహాయ సహకారాలు చేయడంలో ఈయన పాత్ర కీలకంగా ఉన్నట్టుగా వెలుగులోకి తీసుకొచ్చారు సిట్టోళ్ళు. ఈ కంపెనీల్లో సోదాల్లో భాగంగా పెద్ద కార్టూన్స్ ఆఫ్ పేపర్స్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లారు ఒకటి. రెండో, దీంతో పాటుగా ఫోరెన్సిక్ సైన్స్ సైంటిస్ట్ వచ్చారు, ఏదో వెరిఫై చేశారు. అందులో కీలకమైన అంశాలు ఉన్నట్టుగా ఒకటి వెలుగులోకి వస్తూ ఉంది ప్రస్తుతానికి. ఇంకొక అంశం మనం చూసినట్టయితే మాజీ మంత్రి, కన్సర్న్ మంత్రి నారాయణ స్వామి, సో ఆయన సెల్ ఫోను మనకి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించడం కోసం ఏసీబీ వాళ్ళు అప్రూవల్ తీసుకున్నారు. అందులో డేటా వెలుగులోకి మళ్ళీ తీసుకొస్తే అందులో ఎవరెవరితో వాట్సాప్ కాల్ మాట్లాడాడు, ఎవరెవరితో మెసేజెస్ ఉన్నాయి, ఈ ఈ లిక్కర్కి సంబంధించి ఏమేమి ట్రాన్సాక్షన్స్ ఈయన ఇన్వాల్వ్ అయ్యాడు, అంతిమ లబ్ధిదారు నుంచి ఏం ఆదేశాలు వచ్చినాయి, ఈ అంశాలన్నీ కూడా ఈ ఫోన్ ద్వారా మళ్ళీ వెలుగులోకి వచ్చే అంశాలు ఇంకా ఉన్నాయి, వెయిట్ చేయాల్సిందే.
ప్యాలెస్ నుంచి సుమారుగా యాభై కాల్స్ మాట్లాడుకున్నారని చెప్పి అనుకుంటున్నారండి.
కాల్స్ ఒకటి, అసలు రూటింగ్ కూడా ఈ ఫోన్ ద్వారా కొన్ని అంశాలు వెలుగులోకి రావాల్సింది ఒక అంశం అయితే, నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే కార్టూన్స్ కార్టూన్స్ సీజ్ చేశారో అందులో నుంచి ఇంకా చాలా ముఖ్యమైన అంశాలు ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పేపర్ కంపెనీస్, డొల్ల కంపెనీస్ ద్వారా రూటింగ్ ఎట్లా జరిగిందనేది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఇంత కీలకమైన జగన్ రెడ్డి గారికి పిఏగా చెప్పబడుతున్న నర్రెడ్డి సునీల్ రెడ్డి ద్వారా అసలు అంతిమ లబ్ధిదారుడు పేరు ప్రస్తావనకి దగ్గరకు వచ్చిందని చెప్పేసి తాడేపల్లి ప్యాలెస్లో కొంత టెన్షన్ పడుతున్న మాట అయితే వాస్తవం. ఎందుకంటే ఈయన భారతిరెడ్డి గారికి దగ్గర బంధువే కాదు, కీలకమైన ఈయన జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఫోన్ కూడా సునీల్ రెడ్డి దగ్గరే ఉండేదని చెప్పబడుతుంది. సో అంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థిక లావాదేవీలు చూస్తున్నటువంటి వ్యక్తి సహాయకుడుగా ఉన్నటువంటి వ్యక్తి ద్వారా ముఖ్యమైన సమాచారం లభించే అవకాశం సిట్టుకి ఒక పార్ట్ అయితే, నారాయణ స్వామి ఫోన్లో లభించే కీలకమైన ఇన్ఫర్మేషన్ రెండో పార్ట్ అయితే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు సిఎంఆర్ సి మోహిత్ రెడ్డి పేరుతో, ఇన్ఫ్రా పేరుతో వాళ్ళు కొన్ని ల్యాండ్స్ కొని తుడా నిధులతో డెవలప్ చేసి ఆ ల్యాండ్స్ మళ్ళీ అమ్మేసి లబ్ధి పొందారు. ఏది ఇవన్నీ లిక్కర్ స్కామ్ వల్ల యూటిలైజేషన్ చేసిన వ్యవహారాలు. ఇన్ని సం ఇన్ని ఇన్ని ఇన్పుట్స్ సిట్ వాళ్ళకు ఉండటం వల్ల కేసులో ఎవరెవరు ఇంకా ఇరుక్కున్నారు, ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ప్రస్తావించుకున్నట్టుగా ఈ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్లో ఇరుక్కున్న వాళ్ళు ఇంకా విచారణకు తీసుకోవాలి. వాళ్ళ ద్వారా ఇంకా ఎవరన్నా ఇంకేమేం కాంట్రాక్ట్స్ గోల్మాల్ చేశారా అనేది కూడా వెలుగులోకి రావాల్సిన అంశం ఉంది. చాలా కాంప్లికేటెడ్గా డిజైన్ చేసినటువంటి స్కామ్ స్కీమ్ కాబట్టి ఇంకా ఎవరెవరు వస్తారు, అంతిమ లబ్ధిదారులు రావటానికి అంటే ఆ దగ్గరికి వచ్చి కేసు మొత్తం క్లియర్ అవ్వటానికి ఇంకొద్దిగా టైం పట్టినప్పటికీ కొత్త మలుపులు అయితే తిరుగుతుందని అయితే స్పష్టంగా చెప్పవచ్చు.
సార్, మరి ఇప్పుడు దాకా ఈ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ రాజ్ కేసిరెడ్డి అనుకుంటున్నారు, కానీ అసలు వ్యక్తి నర్రెడ్డి సునీల్ రెడ్డి అని ఇప్పుడు అర్థమవుతా ఉంది. అంటే ఎవరు ఎక్కడ ఎంత దోచుకున్నా ఆఖరికి చేరింది త్రూ నర్రెడ్డి సునీల్ రెడ్డి ద్వారా.
రాజకేష్ రెడ్డి అనే అతను ప్రధానమైన కీ రోల్ పోషించాడు. కానీ దానికి ఒక వ్యవస్థ ఉంది, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఉంది. ఈ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఉన్నట్టుగా ఈ క్యాష్ హ్యాండిల్ చేసేవాళ్ళు ఒకరు, సూట్ కేస్ కంపెనీల ద్వారా మళ్లించే వాళ్ళు ఒకరు, ఇటు నుంచి అటు పంపించే వాళ్ళు ఒకరు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు ఒకరు, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. దీంతోపాటు బంగారం కొనేవాళ్ళు ఒకరు, విదేశాలకు పంపించేటోళ్ళు ఒకరు, చాలా అంశాలు.
ఈ కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏం చేసినా ఈ లిస్ట్ అంతా ఎవరెవరు ఏం చేశారు, ఎక్కడికక్కడ ఎంత వెళ్ళింది అనేది అన్నది ఫైనల్గా లిస్టు సునీల్ రెడ్డి దగ్గర ఉందంటున్నారు.
సునీల్ రెడ్డి దగ్గర దొరికిన డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తే కీలకమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్యారలల్గా నారాయణ స్వామి ఫోన్ కనుక విశ్లేషణ చేస్తే ఇంకా కొన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటివరకు సజ్జల వాళ్ళ కుటుంబంలో వాళ్ళ భార్గవ రెడ్డి పేరు కూడా ఇంతకు ముందు లేకుండే, ఇప్పుడు ఈయన కూడా ఈ సూట్ కేస్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నారు. సో ఆ విషయాలు కూడా ఇంకా వాళ్ళని విచారణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో అని రకరకాల మలుపులు తిరుగుతున్న నేపథ్యంలో మనం ఇంకా వెయిట్ చేస్తే ఇంకా ఎంతమంది పేర్లు వస్తాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.
చాలా విషయాలు ఉన్నాయని చెప్తారని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు విశ్లేషకులు మాట్లాడుతూ ఉంటారు కదా, లండన్లో కొన్న ప్యాలెస్లు, అమెరికాలో కొన్న ప్యాలెస్లు, ఆఖరి కుటుంబ సభ్యులు అందరూ ఇరుక్కునే పరిస్థితి ఉందంటున్నారు.
కుటుంబ సభ్యులందరూ ఇరుక్కునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ జగన్ రెడ్డి గారితో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఆంతరంగికులు వీళ్ళు. బాలాజీ గోవిందప్పన్ కావచ్చు, సునీల్ రెడ్డి కావచ్చు, సునీల్ రెడ్డి వాళ్ళ బామ్మర్ది మళ్ళీ ఇంకో పేరు వచ్చింది. సో ఇదంతా కనెక్షన్ తీగ ఇంకా లింక్ అంతా క్లియర్ చేస్తే ఇంకా ఎంతమంది వస్తారనేది ఆశ్చర్యపడాలన్న అవసరం ఉంది అని నాకు అనిపిస్తూ ఉంది.
సాలిగూడ తయారు చేశారు దీన్ని.
Yes,
ఆ సాలిగూడిని ఛేదించడం అంటే చాలా జాగ్రత్తగా, టైం టేకింగ్, చాలా జాగ్రత్తగా విప్పుకుంటూ వెళ్ళాలి దాన్ని.
time time taking time taking కదా. ఇప్పుడు విప్పుకుంటూ వెళ్ళినప్పుడు చివరికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా ఎప్పుడు ఇంకా తొందరగా లేట్ అవుతుందన్నది కొంత ఆతృత ఉంది జనంలో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో. కాకపోతే మనం చూసినట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్లదే ఛేదించడానికి అప్పట్లో చీఫ్ మినిస్టర్ జైలుకి వెళ్ళటానికి రెండు సంవత్సరాలు పట్టింది. సో ఇది ఇంకా భారీ పెద్ద స్కామ్ కాబట్టి
పెద్ద స్కామే కానీ చాలా త్వరితగతంగా సిట్ ఇన్వెస్టిగేషన్ చేసి
దూకుడుగా వ్యవహరిస్తున్నారు, కొత్త అంశాలను వెలుగులోకి తీసుకొస్తున్నారు, చాలా డీటెయిల్డ్గా వెళ్తున్నారు. కానీ రోజుకొక మలుపు అయితే తిరుగుతుంది. అది చివరికి ఎప్పటికి రీచ్ అవుతుంది అనేది చూడాలి.
సార్, ఈ స్కామ్ మీద ఇంకా జగన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదంటే అని చెప్పి చాలా ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తున్నారు టీడీపీ కేడర్ కానీ, అభిమానులు కానీ, ప్రజలు కానీ. ప్రజలు కూడా ఎందుకు అరెస్ట్ చేయరు తెలిసింది కదా అని. అందరికీ తెలియాల్సింది ఏంటంటే, సాలెగూడు ఉందనుకోండి, సాలెగూడిని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎక్కడ గప్పుకుని దూకుడికి వెళ్ళినా అది మొత్తం కట్ అయిపోద్ది, ఎక్కడెక్కడ లింకులు కట్ అయిపోయి మొత్తం కుప్పకూలిపోద్ది.
కట్ అయిపోద్ది.
అది అసలు లబ్ధిదారు దొరకకుండా పోయే పరిస్థితి ఉంటుంది.
ఎస్, కరెక్ట్
అందుకని చెప్పి సిట్ చాలా జాగ్రత్తతో ఒక్కొక్క అడుగు వేసుకుంటా ఆ సాలిగూడు అలా సాలిగూడు మీద ప్రయాణం అడుగులు వేస్తూ ఉంది కూలకుండా.
కరెక్ట్ కరెక్ట్.
ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు జగన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం అనేది లక్ష్యం కాదు. ఫస్ట్ మనం గమనించాల్సింది ఈ స్కామ్ని ఛేదించటం అనేది లక్ష్యం.
స్కామ్ ఛేదించాలి,
అంతిమ లబ్ధిదారు ఎవరనేది తేల్చాలి.
తేల్చాలి, దోచుకున్నదంతా ఎక్కడ దాచారు అది ఫైనల్ టార్గెట్.
ఇంకొకటి ఉంది, దాని తర్వాత ఇంకొకటి ఉంది, దాన్ని రికవరీ రికవరీ కూడా చేయాలి కదా, పబ్లిక్ మనీ కదా.
ఆ రికవరీ రికవరీ అదే రికవరీ చేయాలంటే ప్రతి పైసా ఎక్కడ తరలించాలనే తెలియాలి.
సో ఇందులో విదేశాలకు వెళ్ళింది, దానికి ఈడీ ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. సో ఇవన్నీ కూడా కాంప్లికేటెడ్గా ఉన్న నేపథ్యంలో స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్న సందర్భంలో కొంత టైం టేకింగ్ ఉన్నమాట వాస్తవమే. అయినప్పటికీ ఎప్పటికప్పుడు ఛేదిస్తూ ముందుకెళ్తున్నారనేది వాస్తవం, అది మనం అప్రిషియేట్ చేయాలి.
ఇక్కడ ఇంకొక ప్రధానమైన అనుమానం ఏంటంటే ప్రజల్లో సిట్ అద్భుతంగా పనిచేస్తుంది, దాంట్లో అసలు అనుమానమే లేదు. అద్భుతంగా పనితీరు కనబరుస్తూ ఉంది, ఒక్కొక్కరిని ఛేదించుకుంటూ వస్తా అతి కొద్ది కాలంలోనే ఒక కేసు కొలికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. పాత కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఈడీ కేసులు ఎలా సాచవే ధోరణి సాగుతున్నాయి చూస్తున్నాం. అలాగే దీన్ని కూడా సాగదీస్తారా, ఐసీయూలో పెడతారన్న భయం ప్రజల్లో ఉంది.
సో పాత కేసులు జగన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ వాళ్ళు పదకొండు, ఈడీ తొమ్మిది కేసులు ఉన్నాయి. గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ పైన ఉన్నారు. సో అది డిఫరెంట్ సబ్జెక్ట్. దాంట్లో బెయిల్ రాకుండా ఉండటానికి లొసుగులు వాళ్ళు ఏర్ప అంటే క్యాచ్ చేసి పెట్టుకున్న అంశం వేరు. ఈ లిక్కర్ స్కామ్లో subject is entirely different, we cannot compare with that previous cases. ఇందులో ఏంటంటే ప్రధానంగా ఈడీ పాత్ర ఏముంటుంది, P M L I prevention of money laundering act కింద ఏ కంట్రీకి ఎంత అమౌంట్ ఎవరి ద్వారా బయటికి వెళ్ళింది దాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ప్యారలల్గా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఇంటర్నల్గా వీళ్ళు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఎక్కడ లూటీ జరిగింది, ఎక్కడ అక్రమం జరిగింది, ఎలా జరిగింది, ఎవరికి రీచ్ అయింది, ఈ లూప్ అంతా కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఛేదించే ప్రయత్నంలో ఉన్నారు. సక్సెస్ అవుతున్నారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇవి రెండు కూడా ప్యారలల్గా సంస్థలు రెండు కూడా ముందుకెళ్తున్న విషయం మనకి ఈ వెలుగులోకి వస్తున్న అంశాలు చూస్తే ఆశ్చర్యకరమైన అంశాలు ముందుకి స్పీడ్గానే వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది.
ఇప్పుడు విదేశాలకు తరలించిన వేల కోట్ల రూపాయలు కాదు, లక్షల కోట్లే ఉండి ఉంటాయి. అవన్నీ రికవరీ చేసే అవకాశం ఉందంటారా?
రికవరీ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక అంశం మనం చూసినట్టయితే ఈ అనిల్ రెడ్డి అని ఒక అతను ఆఫ్రికాలో ఆయనకు ఆల్రెడీ లిక్కర్ బిజినెస్ ఉంది, ఆయన్ని తీసుకొచ్చి లిక్కర్ స్కామ్లో గుంజారు. ఈ సునీల్ రెడ్డి అని అతను కూడా ఈ అమౌంట్ని దుబాయ్కి రెండు వేల కోట్లు, ఆఫ్రికా కంట్రీస్కి రెండు వేల కోట్లు పంపించినట్టుగా ప్రాథమికంగా చెప్తా ఉన్నారు. సో ఈ ఈ తీగ ఇంకా లాగాలి. అది ఎక్కడ అక్కడ ఎవరెవరు ఇన్వెస్ట్మెంట్ చేశారో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం, అంటే టైం టేకింగ్ అయినా కూడా వెలుగులోకి వస్తే అసలు మనకి లం అంతిమ లబ్ధిదారుడు ఎవడనేది తేలితే నెక్స్ట్ ప్రాసెస్ ఫాలో అవుతారనేది మనం ఆశించవచ్చు.
సో ప్రపంచంలో అన్ని దేశాలు ఉండగా ఆఫ్రికన్ కంట్రీస్ని ఎంచుకోవడం గల కారణం ఏంటంటారు?
అంటే ఇప్పుడు జగన్ రెడ్డి గారికి సంబంధించిన క్లోజ్ అసోసియేట్స్ ఆఫ్రికన్ కంట్రీస్లో already liquor business, liquor distilleries పెట్టి స్టెబిలైజ్ అయ్యి ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు ఈయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది ఈజీ కాబట్టి ఈయన అక్కడికి మళ్ళీ తరలించాడు ఒకటి. రెండోది ఆ లిక్కర్లో బిజినెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ స్కామ్లో ఇన్వాల్వ్ చేశారు. మూడోది ఏంటంటే దుబాయ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా కూడా మనకు వెలుగులోకి వస్తుంది. ఇవన్నీ కాకుండా జగన్ రెడ్డి గారు గడిచిన చాలా సంవత్సరాల నుంచి అక్రమ సంపాదన సంపాదన అంతా కూడా లండన్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టుగా కూడా మనకు గతంలో చాలాసార్లు బయటకు వచ్చిన విషయం చూసాం. సో ఏ కంట్రీకి ఎంత వెళ్ళిందనేది స్పష్టంగా ఇప్పటికిప్పుడు చెప్పలేం, కానీ రకరకాల కంట్రీస్లో అయితే ఇన్వెస్ట్మెంట్ జరిగినాయి అనేది అయితే ప్రాథమికంగా వీళ్ళు చెప్తున్న అంశం బయటకు వస్తూ ఉంది.
అదండి సంగతి. లిక్కర్ స్కామ్ చేసి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో లక్షల కోట్లు దోచుకొని, లిక్కర్ స్కామ్లో వేల కోట్లు, మిగతా వాటిలో లక్షల కోట్లు, సుమారుగా రెండు వేల నాలుగు తర్వాత తండ్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు నాలుగు లక్షల కోట్లు దోచుకుంటే, తను ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారుగా పది లక్షల కోట్లు దోచుకొని ఇతర దేశాలకు తరలించి అక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకుని కంపెనీలు పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నాడు. ప్రజల రక్తం తాగి ప్రజల డబ్బులతో వ్యాపారాలు చేసుకుంటూ రాజభోగాలు అనిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి అతి కొద్ది సమయం మాత్రమే ఉందంటూ విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.